హాయ్ ఫ్రెండ్స్, ఇది i ten Grand two thousand sixteen model ఇది. ఒకసారి వెహికల్ ఫుల్ వెహికల్ చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. తర్వాత దీని డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఇది హైదరాబాద్ వెహికల్ అండి. హైదరాబాద్లో సింగిల్ ఓనర్ అండి వెహికల్. వెహికల్ చూసుకున్నట్టయితే ఎలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదండి. రూఫ్ అయినా కానీ ఇలా ఫ్రంట్లో కానీ మీరు పిల్లర్స్ చూసుకోవచ్చు అండి. రైట్ సైడ్ అండి, ఇది లెఫ్ట్ సైడ్ అండి. కంపెనీ ఉన్నాయండి. ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటిది ఏం లేవండి. బానట్ సుతా కంపెనీదే ఉండండి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది డ్రైవర్ సైడ్ అండి. ఫ్రంట్ టైర్ అండి నైంటీ పర్సెంట్ ఉందండి, తొంభై శాతం ఉన్నాయి. వెనకాల టైర్ అండి థర్టీ పర్సెంట్ ఉన్నాయండి, థర్టీ ఫార్టీ పర్సెంట్ మధ్యలో. కంపెనీ గ్లాస్ అండి, షోరూమ్ గ్లాస్లో ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ సుతా నీట్గా ఉందండి, నీట్గా మెయింటెనెన్స్ చేశాడు ఓనర్ అన్నది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఏసీ వర్కింగ్లో ఉందండి, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ అండి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి.
రీడింగ్ వచ్చేసి తొంభై ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఉందండి. షోరూమ్ ట్రాక్ అండి, చెక్ చేయించుకోవచ్చు. మాన్యువల్ గేర్స్ అండి. బ్లూటూత్ సిస్టమ్ ఉందండి దీనికి, డెక్ బ్లూటూత్ డెక్ అండి. అండ్ కాల్స్ బ్లూటూత్లో మాట్లాడవచ్చు. పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి నాలుగు నాలుగు. వెనకాల సీట్లు అండి, చూసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజ్ కాలేదండి. బ్యాక్ సైడ్ అండి. Grand i ten sports C R D I back tyre అండి, వందకు నైంటీ పర్సెంట్ ఉందండి. ఇది ఫ్రంట్ టైర్ అండి, వందకు నైంటీ పర్సెంట్ ఉందండి. కంపెనీ గ్లాసులు చూడొచ్చండి మీరు, ఏ గ్లాస్ బ్రేక్ కాలేదండి. సారీ, బ్యాక్లో వస్తుంది చూపెడతానండి. ఏ గ్లాస్ బ్రేక్ కాలేదండి, కంపెనీ గ్లాసే ఉందండి, షోరూమ్ గ్లాసులు చూసుకోవచ్చండి. బ్యాక్ సీట్లు అండి, వెనకాల పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. ఫ్రంట్ ఓకే ఫ్రెండ్స్, వెహికల్ ఫుల్ చూపడడం అయింది కదా అండి. సో దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. Two thousand sixteen model i ten Grand Sports, single owner అండి, హైదరాబాద్లో. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, i ten grand sports C R D I engine అండి. ఓకే ఫ్రెండ్స్, రెండు వేల పదహారు మోడలు, హైదరాబాద్ వెహికల్ అండి. ఓన్లీ ఇది తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్ర మిత్రులకు పనిచేయదు. దీని కాస్ట్ చెప్తున్నామండి నాలుగు లక్షల ఐదు వేలు చెప్తున్నాము, కొద్దిగా మాట్లాడచ్చు. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందండి. ఇది తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో అయితే వెహికల్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కింద నెంబర్కి కాల్ చేయండి.